ఓం నమో వెంకటేశాయ. భక్త మహాశయులకు విజ్ఞప్తి. కోనసీమ ముఖద్వారమైన రావులపాలెం గ్రామంలో వేంచేసియున్న శ్రీ అలివేలు మంగా పద్మావతి శ్రీ ఆండాల్ సహిత శ్రీ వెంకటేశ్వర స్వామివారి 16వ వార్షిక నవాహ్నిక కళ్యాణ బ్రహ్మోత్సవములు దివ్య వైఖానస ఆగమోక్తముగా అత్యంత వైభవముగా జరుగును. 6/3/2025వ తేదీ గురువారం నుండి 17/3/2025వ తేదీ సోమవారం వరకు బ్రహ్మశ్రీ కండవల్లి రాజేశ్వర వరప్రసాద్ ఆచార్యుల వారి బ్రహ్మత్వములో, వాడపల్లి కమలనాథ్ ఆచార్యుల వారి అర్చక పర్యవేక్షణలో అత్యంత వైభవముగా జరుగును. విశ్వాంతరాత్మకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. రావులపాలెం క్షేత్ర ప్రభావ వైభవాలకు మణిదర్పం పడుతున్నాయి శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో కోలాట భజనలు, దివ్య ప్రబంధ పారాయణలు, మలయప్ప దేవుని వాహన సేవలు, వేద పారాయణాలు, భక్తి పారంగతకు హరికేతనాలు, నిత్య కళ్యాణం పచ్చతోరణమై రావులపాలెం క్షేత్రంలో బ్రహ్మోత్సవాల శరణాగతి. శ్రీ వెంకటచలపతికి జరిగే బ్రహ్మోత్సవాలు అఖిల లోకాల దృష్టిని, పుష్టిని, అభ్యుదయాన్ని, కామిత ఫలాలను ఇచ్చే కల్పతరువు. అత్యంత వైభవంగా జరిగే ఈ బ్రహ్మోత్సవాలను కనులారా వీక్షించండి. మార్చి 6వ తేదీ గురువారం ఉదయం తిరుచిన్ వాహన సేవ, అదే రోజు రాత్రి పెద్ద శేష వాహన సేవ జరుగును. మార్చి 7వ తేదీ శుక్రవారం ఉదయం చిన్న శేష వాహన సేవ, రాత్రి హంస వాహన సేవ జరుగును. మార్చి 8వ తేదీ శనివారం ఉదయం సింహ వాహన సేవ, రాత్రి ముత్యాల పందిరి వాహన సేవ జరుగును. మార్చి 9వ తేదీ ఆదివారం ఉదయం కల్పవృక్ష వాహన సేవ, రాత్రి సర్వభూపాల వాహన సేవ జరుగును. మార్చి 10వ తేదీ సోమవారం ఉదయం పల్లకి వాహన సేవ,
కమనీయం కడు రమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం.
శ్రీవారి కళ్యాణం, రాత్రి గరుడ వాహన సేవ జరుగును. మార్చి 11వ తేదీ మంగళవారం ఉదయం హనుమత్ వాహన సేవ, రాత్రి గజ వాహన సేవ జరుగును. మార్చి 12వ తేదీ బుధవారం ఉదయం సూర్యప్రభ వాహన సేవ, రాత్రి చంద్రప్రభ వాహన సేవ జరుగును. మార్చి 13వ తేదీ గురువారం ఉదయం రథోత్సవం, రాత్రి అశ్వవాహన సేవ జరుగును. మార్చి 14వ తేదీ శుక్రవారం ఉదయం చక్రస్నానం, రాత్రి భ్రమరణోత్సవం, ఏకాంత సేవలతో స్వామివారి బ్రహ్మోత్సవాలు భక్తులందరికీ కన్నుల పండుగగా జరుగును. అడుగడుగునా కర్పూర నీరాజనాలు, వేద పారాయణలు, గోవిందనామ స్మరణలు, ఆపద మొక్కుల వాడికి అడుగడుగు దండాల వాడికి భక్తితో భక్తజన నీరాజనాలు. కావున భక్తులందరూ విచ్చేసి రావులపాలెం